నా భక్తుడైన యోబు సంగతి ఆలోచించితివా? ఎంత భక్తిగా, ఎంత యథార్థవంతుడిగా జీవిస్తున్నాడు, చెడుతనాన్ని అసహించుకుంటూ నాతో నడుస్తున్నాడని దేవుడు యోబుని గురించి చాలా గొప్పగా దేవుడు పలుకుతూ ఉన్నప్పుడు అపవాది ఒక మాట అంటాడు. అపవాది అన్న మాట ఏంటంటే, నువ్వు అన్నీ ఇచ్చావు కాబట్టి దేవా యోబు మంచిగా భక్తి చేస్తున్నాడు, అవన్నీ తీసేసి చూడు, యోబు భక్తి ఏంటో బయటపడుతుంది. నిజమే, అన్నీ బాగున్నప్పుడు, అన్నీ మనం కోరుకుంటున్నట్లుగా సాగిపోతున్నప్పుడు దేవుని స్తుతించడం కష్టం కాదు, దేవుని కీర్తించడం కష్టం కాదు, దేవుడు మంచివాడు అని చెప్పడం కష్టమేం కాదు. చాలా ఈజీగా, చాలా జాయ్ఫుల్గా, చాలా విల్లింగ్గా, చాలా హోల్ హార్టెడ్గా సాక్ష్యం చెప్పగలం. దేవుడు ఇంత కార్యం చేశాడండి, దేవుడు ఇలా ఆశీర్వదించాడు, దేవుడు ఈ విధంగా హెచ్చించాడు, దేవుడు ఈ విధంగా నడిపిస్తున్నాడని చెప్పడంలో గొప్పతనం ఏమీ లేదు. అయితే పరిస్థితులన్నీ మనం అనుకున్నట్లుగా కాకుండా వ్యతిరేక సరే నిజంగా మనలో ఉన్న ఆత్మీయతను మరి చూపించేదిగా, మన యొక్క ఆత్మీయతకు ఒక తార్కాణంగా, ఒక నిలువెత్తు నిదర్శనంగా నిలబడుతుంది అని ఎప్పుడూ మర్చిపోకూడదు. అన్నీ బాగున్నప్పుడు మనం ప్రదర్శించే కంటే జీవితంలో వ్యతిరేకతలు, అననుకూలతలు వచ్చినప్పుడే ఒక విశ్వాసిగా దేవునిలో మనం ఏమున్నామో అది మనం కనుపరచాలి, అది లోకానికి చాటి చెప్పాలి. మన జీవితమే ఒక సాక్ష్యంగా అప్పుడే మారుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే దైవజనుడు పలుకుతున్న మాటలు ఏంటంటే, 18వ వచనం, హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనం, నేను యెహోవా యందు ఆనందించెదను. అసలు ఆనందించడానికి ఏమైనా రీజన్ ఉందా? రీజన్ లేకుండా ఆనందించగలమా చెప్పండి? ఆనందించడానికి ఖచ్చితంగా కారణాలు ఉండాలి. ఆనందించడానికి కారణం ఎప్పుడొస్తుందో అని చాలా ఎదురు చూస్తూ ఉంటాం. మరి కొంతమంది ఉంటారు నెగిటివ్ మైండెడ్ పీపుల్, వారికి ఆనందించడానికి ఎన్ని కారణాలు ఉన్నా దుఃఖపడే ఒక్క పరిస్థితి ఏదైనా ఉంటే అది చూసి ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి అలా అలవాటు అయిపోద్ది అనమాట జీవితంలో. కానీ జీవితంలో ఆనందించడానికి కారణాల కొరకు వెతుక్కొని ఆనందించాలని మనం ఆశపడతాం. Joyful people and cheerful people. కానీ ఇక్కడ దైవజనుడు పలుకుతున్న మాట ఏంటంటే, ఆనందించటానికి లోక సంబంధంగా ఒక్క కారణం లేకపోయినా I still choose to rejoice. నేను ఒక ఎంపిక చేసుకుంటున్నా, నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఏంటి ఆ ఎంపిక, ఏంటి ఆ నిర్ణయము అంటే, నేను యెహోవా యందు ఆనందించెదను. I will rejoice in the Lord. దేవుని యందు నేను ఆనందిస్తాను. అపోస్తలుడైన పౌలు కూడా చెరసాలలో ఉండి ఫిలిప్పీ పత్రికలో తను రాసిన మాటలు ఏంటంటే, ప్రభునందు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. Rejoice in the Lord always. అన్ని సమయాలలో, in all seasons of life, in all phases of life. నీ హెల్దీగా ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు, విక్టరీ వచ్చినప్పుడు, కొన్నిసార్లు ఒకవేళ ఫెయిల్యూర్ వచ్చినప్పుడు, ఒకవేళ అందరూ మెచ్చుకున్నప్పుడు, లేదంటే కొన్నిసార్లు నిందల గుండా అవమానాల గుండా వెళ్తున్నప్పుడు, When you are financially good, మంచి ఫైనాన్షియల్గా చక్కగా ప్రాస్పర్ అవుతున్న పరిస్థితులు, లేదంటే కొన్నిసార్లు లోటు గుండా, లేదంటే అక్కర గుండా, అవసరత గుండా వెళ్తున్న అన్ని పరిస్థితులలో ఆనందించండి. మరలా చెప్పుదును, ఆనందించండి. దైవజనుడు అదే చేస్తున్నాడండి. I know that my God wants me to be happy in spite of my circumstances. నా పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు నేను ఆనందించాలని ఆయనను బట్టి ఆయన కోరుకుంటున్నాడు కాబట్టి I will rejoice in the Lord. ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన సహోదరి, నీవు ఆ మాట చెప్పగలవా? నేను దేవుని యందు ఆనందిస్తున్నాను అని చెప్పగలవా? వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఎలా ఉన్నారండి అని అడిగితే కొంతమంది అలవాటుగా బాగున్నామండి అని జస్ట్ అలా చెప్పేస్తూ ఉంటారు. కానీ నిజంగా మనల్ని బాగా ప్రేమించిన వారు, మనకి బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చి ఎలా ఉన్నారు అనగానే క్యాజువల్గా బాగున్నాము అని చెప్పం కదా. ఎందుకంటే మనకు తెలుసు మనల్ని బాగా ప్రేమించేవారు నిజంగా మన జీవితంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అడుగుతున్నారు కాబట్టి, లేదండి పరిస్థితులు ఇట్లా ఉన్నాయి, we are going through a very tough time, కొన్ని కష్టమైన క్లిష్టమైన పరిస్థితులు గుండా వెళ్తున్నామని హృదయం విప్పి మనసు విప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే లేఖన భాగాల్లో మనం గమనించినట్లయితే ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ మీ దగ్గరికి నేను వచ్చి ఎలా ఉన్నారండి అని నేను మిమ్మల్ని అడిగితే, లేదంటే దేవుడు మనల్ని చూసినప్పుడు are we joyful or are we sad and down? సంతోషంగా ఉన్నామా? నిరాశలో, కృంగుదలలో ఏడుస్తూ, దుఃఖపడుతూ, బాధపడుతూ, నిరీక్షణ లేని వారి వలె బ్రతుకుతా ఉన్నామా? దేవుడు అది చూస్తూ ఉన్నాడు. నేను ప్రభువునందు ఆనందిస్తాను అని నువ్వు చెప్పగలవా ప్రియమైన సహోదరి? కష్టాలు లేవు అని అనడం లేదు, నిరాశలు ఉండవు అని నేను చెప్పడం లేదు. లోటు లేకుండా అన్ని ఏరియాస్లో సెల్ఫ్ సఫిషియెంట్గా మనం ఎవరం కూడా ఉండం. మన జీవితంలో ఎవరికి ఉండే ఆటుపోట్లు వారికి ఉంటూనే ఉంటాయి. ఒక సమస్య తర్వాత మరొక సమస్య, కొన్నిసార్లు ఒక సవాలు తర్వాత మరొక సవాలు మనం ఎదుర్కొంటూనే ఉంటాం. Because life is sometimes a battle. జీవితం కొన్నిసార్లు ఒక యుద్ధం, ఒక పోరాటం లాంటిదే. అయితే దైవజనుడు ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, నా పరిస్థితులు అన్నీ చూస్తే I have so many reasons to be sad, I have so many reasons to be down, I have so many reasons to be disappointed. కృంగిపోవడానికి నాకు చాలా కారణాలు ఉన్నాయి, బాధపడడానికి నాకు చాలా కారణాలు ఉన్నాయి, ఏడవడానికి నాకు చాలా కారణాలు ఉన్నాయి. కానీ నాకు ఒక్క కారణం అయితే ఉంది ఆనందించడానికి. ఆ కారణం ఏంటంటే నేను దేవుని యందు ఆనందిస్తాను, నేను దేవుని బట్టి ఆనందిస్తాను. అంత మాత్రమే కాదు, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. I rejoice in God my saviour. నాకు రక్షణ ఇచ్చాడు కదా, నాకు ఇచ్చిన రక్షణను బట్టి, నా రక్షణకర్తను బట్టి నేను స్తుతిస్తాను.
ఈ లోకంలో ఒక మాట చెప్పమంటారా? ఒక గ్రేటెస్ట్ సఫరింగ్, ఒక గ్రేటెస్ట్ పెయిన్, ఇంకెప్పటికీ తీర్చలేని కష్టం అంటూ ఏదన్నా ఉందంటే నిత్య నరకాగ్నికి వెళ్ళడమే, అవునా కదా? ఈ లోకంలో మిగతా పెయిన్స్ లేదంటే మిగతా డిసప్పాయింట్మెంట్స్ ఏవన్నా సరే ఈ లోక కాలం మట్టుకే, ఈ జీవితం మట్టుకే. కానీ greatest loss, greatest pain, greatest destruction, ఒక శాశ్వతమైన నాశనకరమైన పరిస్థితి, ఒక శాశ్వతమైన వేదన అంటూ ఒక మనిషికి ఏదైనా ఉంటదంటే అది నిత్య నరకాగ్నిలో పడడమే, అంతే కదా? కానీ దేవుడు నిన్ను నన్ను నిత్య నరకాగ్ని నుండి తప్పించారు, నాశనానికి వెళ్లకుండా మనల్ని రక్షణ మార్గంలోకి నడిపించారు, మన పాపానికి ఆయన వెల చెల్లించారు, సిలువలో మన దోష శిక్షణ ఆయన భరించారు, మన రక్షణ కర్త అయ్యారు. సో అనుదినము దేవుని ఎందుకు స్తుతించాలంటే, అయ్యా నువ్వు నా రక్షణ కర్తవు, you are the reason for my salvation, నా రక్షకుడు నువ్వు, నా రక్షణ కర్తవు నువ్వు, నీవు నాకు ఇచ్చిన రక్షణను బట్టి నేను ఆనందిస్తాను, నీవు నా రక్షకుడు అయినందుకు నేను నిన్ను స్తుతిస్తాను. నిరాశ అసలు ఎప్పుడు వస్తుంది? యూజువల్గా డిసప్పాయింట్మెంట్ అనేది ఎప్పుడు కలుగుతుంది అంటే, మనం ఏది కోరుకుంటామో, ఏది ఆశిస్తామో అది పొందనప్పుడు. ఎక్స్పెక్టేషన్ ఎప్పుడైతే ఫుల్ఫిల్ అవ్వదో డెఫినెట్గా మన జీవితంలో నిరాశ కలుగుతూ ఉంటుంది. మరి కొన్ని సందర్భాలు ఏంటంటే, ఒక టైంకి పలానా పని అయిపోవాలి, ఈ సమయానికి ఈ సంవత్సరానికి ఇది జరిగిపోవాలి, లేదంటే ఈ సమయానికి ఈ డెట్ నేను పే ఆఫ్ చేయాలి, లేకపోతే ఈ సంవత్సరానికి ఈ వయసు వచ్చేసరికి వివాహం అయిపోవాలి, ఇల్లు ఈ సమయానికి కట్టుకోవాలి, అలా కొన్ని ప్రణాళికలు మనం వేసుకుంటూ ఉంటాం. ప్రణాళికాబద్ధంగా మన జీవితంలో కార్యాలు జరగనప్పుడు కూడా, ఆ టైమింగ్ మిస్ అయినప్పుడు, డిలే అయినప్పుడు చాలాసార్లు డిసప్పాయింట్మెంట్ వస్తూ ఉంటుంది. మరొక సందర్భం ఏంటంటే, మనం కష్టపడి విత్తనం విత్తి ఫలము పొందనప్పుడు కూడా చాలాసార్లు మనకి డిసప్పాయింట్మెంట్ కలుగుతూ ఉంటుంది. డిసప్పాయింట్మెంట్ వచ్చినప్పుడు, కృంగుదల వచ్చినప్పుడు మన జీవితాన్ని, ఆ కృంగుదల అనేది మన మనసులో వచ్చినప్పటికీ ఒక ఇండివిజువల్గా, ఒక వ్యక్తిగా, వ్యక్తిగతంగా, లేదంటే ఒక మన వ్యక్తిత్వాన్ని అంతటిని కూడా ఆ డిసప్పాయింట్మెంట్ కొన్నిసార్లు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. చూడండి, ఒక వ్యక్తి కృంగిపోయి ఉన్నారు అంటే ముఖం చూడగానే మనకి అర్థమైపోతూ ఉంటుంది. అంటే మనం ప్రేమించిన వారు ఎస్పెషలీ చూడగానే they can tell, okay వీళ్ళు సంతోషంగా లేరు, సంథింగ్ is wrong, ఏదో తేడాగా అయితే కనపడుతుంది, ఏదో కృంగుదలగా ఉన్నారు అని వారికి అర్థమైపోతూ ఉంటుంది.